నమస్కారం, sama6 TV న్యూస్కి స్వాగతం. పార్లమెంట్ ఎలక్షన్లో మున్నూరు కాపు అభ్యర్థులనే గెలిపించుకుందాం. కరీంనగర్లో బీజేపీ అభ్యర్థి కమలం గుర్తు బండి సంజయ్ని గెలిపించుకుందాం. జహీరాబాద్లో బీఆర్ఎస్ అభ్యర్థి కారు గుర్తు నుండి గాలి అనిల్ కుమార్ని గెలిపించుకుందాం. సికింద్రాబాద్ నుండి దానం నాగేందర్ అస్తం గుర్తుతో, నిజామాబాద్లో బీజేపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్, బీఆర్ఎస్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో ఉన్నారు. కాబట్టి అక్కడ మన కుల సోదరులు ఆలోచించి ఇద్దరిలో ఏ ఒక్కరినైనా గెలిపించుకుందాం. కావున పార్టీలకు అతీతంగా కుల సోదరులను గెలిపించుకుందాం.
రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ప్రకారంగా 10% ఉన్న రిజర్వేషన్లలో మున్నూరు కాపులకు 3% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేస్తున్నాము. ఆ రిజర్వేషన్ కూడా చేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది. వారు సీఎం ఆఫీస్ ద్వారా, వాళ్ళ మెసేజ్ ద్వారా, వాళ్ళ ఫోన్ కాల్ ద్వారా నాకు ఆ మెసేజ్ పెట్టడం, అది మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అతి తొందరలో పటేల్ అనే కేసీఆర్.